ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నందిని స్టాఫ్తో మాట్లాడే విధానాన్ని చూసిన సీతాకాంత్ అయితే నందిని నిజంగానే బిజినెస్ ని డెవలప్ చేయడానికి వచ్చిందా లేక వేరే ఉద్దేశంతో వచ్చిందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నందిని సీతాకాంత్ దగ్గరకు వచ్చి, మీ మనసులో ఏం ఆలోచిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నారా? అయినా మీరు అనుకున్నట్లు ఏం కాదు, నేను బిజినెస్ పని మీదే వచ్చాను. మీరు వేరే ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా మనం ఈ రోజు నుంచి పార్ట్నర్స్ లాగా కలిసి పనిచేద్దామని చెప్తూ ఉంటుంది. సీతాకాంత్ దగ్గరికి అతని పిఏ వచ్చి ఫైల్ మీద సైన్ తీసుకుంటాడు. తర్వాత నందిని మేడం సైన్ కూడా కావాలి సార్, మేడంకి మన కంపెనీలో ఎక్కువ షేర్స్ ఉన్నాయి కాబట్టి ఏ ప్రాజెక్టు పని మొదలు పెట్టాలన్నా మేడం సైన్ కూడా కావాలి అని నందిని సిగ్నేచర్ కూడా తీసుకుంటాడు. తర్వాత సీతాకాంత్ అయితే మనసులో ఇలా అనుకుంటాడు, అంటే ఇక మీదట ఏ నిర్ణయాన్ని నేను సొంతంగా తీసుకోలేనన్నమాట, నందిని ప్రమేయం లేకుండా నేనేమి చేయలేనా అని అనుకుంటూ ఉంటాడు. నందిని అయితే సీతాకాంత్ సంతకం పక్కన తన సంతకం పెట్టి, ఇప్పుడు నీ పక్కన నా సంతకం చేరింది, తర్వాత నీ జీవితంలోకి నేను వస్తాను సీత అని అనుకుంటుంది. రామలక్ష్మి తనే స్వయంగా వంట చేసి తన భర్తకి క్యారియర్ తీసుకెళ్లాలని వంట రూంలోకి వస్తుంది. తర్వాత వంటని ప్రిపేర్ చేస్తూ ఉంటే సందీప్ భార్య చూసి, ఏంటి రామలక్ష్మక్క వంట రూంలో ఏం చేస్తుంది అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి వంట అయిపోయిన తర్వాత రెడీ అవ్వడానికి వెళ్ళేటప్పటికి అంతలో సందీప్ భార్య లోపలికొచ్చి వంటలన్నీ చూసి, ఓహో బావగారికి భోజనం తీసుకెళ్తుందన్నమాట, ఇప్పుడు చూడు ఏం చేస్తానో, బావగారి దగ్గర తిట్లు తినేలా చేస్తాను అని రామలక్ష్మి వండిన వంటలన్నిటి కూడా సపరేట్ గా తీసి పెట్టుకొని మిగిలిన వాటిల్లో అంతా ఉప్పు కారం కలిపి ఏమీ తెలియని దానిలాగా అక్కడ పెట్టేస్తుంది. అంతలో రామలక్ష్మి లోపలికి వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడున్నావు అని అడిగేటప్పటికి, ఆహా దాహం వేస్తే జ్యూస్ తాగడానికి వచ్చాను అని చెప్తుంది. దాహం వేస్తే నీళ్లు తాగుతారు కానీ జ్యూస్ తాగడం ఏంటి అని రామలక్ష్మి అడగడంతో, ఆ అదేం లేదక్క, మనం చాలా రిచ్ కదా అందుకని జ్యూస్ తాగుతున్నాను అని చెప్పి తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రామలక్ష్మికి డౌట్ వచ్చి చూసేటప్పటికి ఉప్పు కారం కలిపి ఉండడం గమనించి ఇక అవి అక్కడే పెట్టేసి తను సపరేట్ గా తీసి పెట్టిన కూరల్ని క్యారియర్లో సర్దుకొని వెళ్ళిపోతుంది. రామలక్ష్మి క్యారియర్ తీసుకుని బయటికి రాగానే సందీప్ వాళ్ళమ్మ బయట ఉంటుంది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు క్యారియర్ పట్టుకొని? రాత్రి మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవని నేను చూడలేదనుకున్నావా? నేనంతా చూశాను. అయినా అప్పుడే క్యారియర్ పట్టుకుని వెళ్తున్నావేంటి? సీతని మంచి చేసుకుని కాపురం ఎలగబెట్టాలని చూస్తున్నావా? అది ఈ జన్మకి జరగదు అని అనడంతో ఇక రామలక్ష్మి అయితే, మీలాగా పైకి కపట ప్రేమని నటిస్తూ లోపల కుళ్ళు పెట్టుకుని ఉంటున్నారు మీరు, అందరూ మీలాగే ఉంటారా ఏంటి? చూస్తూ ఉండండి, ఆయన వెంటే నేనంటే ఇష్టం అని చెప్పిస్తాను అని తనైతే అనేసి ఇక ఆఫీస్కి బయలుదేరుతుంది. సందీప్ నందిని క్యాబిన్కి వచ్చి, ఏంటి మేడం అలా చేశారు? నన్ను చైర్మన్ చేస్తే నేను మీకు ఎలాగైనా ఉపయోగపడతానని చెప్పాను కదా, ఎందుకు అలా చేశారు? నన్ను ఒకసారి నమ్మండి మేడం, నా మాట నమ్మండి అని చెప్తూ ఉంటే నందిని అయితే తిడుతుంది. నీకు అసలు బుద్ధుందా? లోపలికి వచ్చేటప్పుడు అడిగి రావాలని తెలీదా? పర్మిషన్ తీసుకోకుండా లోపలికి వచ్చేస్తావా? అయినా చెప్తున్నాను విను, నీకు ఏం అర్హత ఉందని సామర్థ్యం ఉందని నిన్ను నమ్మి ఇంత పెద్ద కంపెనీని నీ చేతుల్లో పెట్టాలి. ఇప్పుడు నువ్వు వెలగబెడుతున్న మేనేజర్ పోస్ట్ కూడా దొడ్డిదారిలో సంపాదించిందే కదా. చూడు, ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా చేయాలో నాకు తెలుసు. నేను చెప్పే అంతవరకు నీ పని నువ్వు చూసుకో, వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక అతనైతే ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీతాకాంత్ తన క్యాబిన్లో కూర్చుని రామలక్ష్మిని ఎలా కూల్ చేయాలని ఆలోచిస్తూ ఉంటే డైరెక్ట్ గా రామలక్ష్మి భోజనం పట్టుకుని వచ్చేటప్పటికి అతను షాక్ అయిపోతాడు. తన కోపాన్ని మర్చిపోయి భోజనం తెచ్చినందుకు సంతోషపడి అక్కడ కూడా ఆఫీసులో నువ్వు నాకేదో చెప్పాలన్నావు కదా, చెప్పు రామలక్ష్మి అని అడుగుతాడు. మంచి సందర్భం కోసం ఎదురు చూసి నా మనసులో మాటని చెప్పాలనుకుంటే నా ప్లాన్ అంతా పాడు చేశారు. ఇప్పుడు నాకు చెప్పాలన్న మూడు లేదు, చెప్పే సందర్భము కాదు. మళ్ళీ అలాంటి అవకాశం వచ్చినప్పుడే నా మనసులోని మాట చెప్తాను అని అంటుంది. తర్వాత నందిని కూడా ఆఫీసులో ఉంది అని తెలుసుకొని నందినిని కూడా భోజనం తినేదానికి ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. నందిని మాత్రం నేనెందుకు మీ ఇద్దరి మధ్య, నేను బయట నుంచి తెప్పించుకుంటానంటే రామలక్ష్మి మాత్రం ఒప్పుకోదు. రండి మేడం అని చెప్పేటప్పటికి ఇక నందిని కూడా వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి వస్తుంది.